నమస్తే అండి, నేను rajak. ఈనాడు ఈ రోజున ఒక ఆర్టికల్ రాసిందనమాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఆ ఆర్టికల్ చదివిన తర్వాత నేనైతే ఒక అరగంట సేపు నవ్వుకున్నా. సో అది పరిస్థితి ఆర్టికల్కి సంబంధించి. ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తే why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు, why not Puli why not Pithapuram అన్నారు, why not Mangalagiri అన్నారు, why not Hindupuram అన్నారు. కట్ చేస్తే పదకొండు సీట్లకి క్రికెట్ టీం అయిందని చెప్పేసి టీడీపీ వాళ్ళంతా కూడా ఇప్పుడు కామెడీ చేస్తున్న పరిస్థితి. అయితే ఇన్ని ఆ తర్వాత ఆయన మరి ఏమనుకున్నాడేమో తెలియదు కానీ వెంటనే రిజల్ట్ వచ్చింది. తర్వాత అక్కడ నుంచి పులివెందులు పోయినాడు, మూడు రోజులు ఉన్నాడు, అక్కడ నుంచి బెంగళూరు వెళ్ళిపోయినాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఒక ఇంతకాలం ఒక అధికార పక్ష నేతకు ఉన్నటువంటి ఒక వ్యక్తి రాష్ట్రం విడిచి వెళ్ళిపోయినాడు. మొన్నటి వరకు ఇక్కడే విజయవాడలో మా ఇల్లు, అమరావతిలో మా ఇల్లు, లేకపోతే మంగళగిరిలో మా ఇల్లు, తాడేపల్లిలో మా ఇల్లు అని మాట్లాడినటువంటి ఈ నేతలంతా కూడా మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. సో అసలు విషయం ఏంటంటే ఈరోజు పడినటువంటి ఆర్టికల్ ఏంటంటే, ఫలితాలు చూసి అన్నీ వదిలేసి హిమాలయాలకి పోదామనిపించిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక ఈ వార్త యొక్క సారాంశం. అంటే పదకొండు వచ్చినాయి కదా, సో దీంతో మనకి రాజకీయాలు వద్దు ఏమొద్దు జంప్ అయిపోదాం అని చెప్పేసి అనిపించిందట. అయితే అప్పుడు మనకు కూడా నలభై శాతం ఓట్లు వచ్చినాయి అని చెప్పేసి ఆగిపోయారట. అది వైఎస్ వైకాపా నేతలతో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించడం అన్నట్టుగా ఈ వార్త యొక్క ఉద్దేశం అనమాట. సో దీనికి సంబంధించి చూస్తే కనుక వాళ్ళు ఏం రాశారు ఫస్ట్ చూద్దాం. ఫలితాలు చూశాక షాక్ అయ్యా, ఇదేంటి ఇంత చేస్తే ఈ రిజల్ట్ ఏంటి, ఆశలన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనిపించింది. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధ్యక్షుడు జగన్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో గత వారం నిర్వహించినటువంటి సమావేశాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ఆలస్యంగా బయటకు వచ్చినాయి. ఫలితాలను చూసినప్పుడు తన మానసిక పరిస్థితి గురించి నేతలకు వివరించే క్రమంలో ఆయన ఈ మాటలు అన్నట్టు తెలిసింది. నిజంగా వెళ్ళిపోదామని అనిపించింది. ఆ షాక్లోంచి బయటికి రావడానికి రెండు మూడు రోజులు పైనే పట్టింది. కానీ ఎన్నికల్లో సీట్లు రాకపోయినా నలభై శాతం ఓట్లు మన పార్టీకి వచ్చాయంటే అంత పెద్ద సంఖ్యలో జనం మన పట్ల నమ్మకాన్ని పెట్టుకున్నారు. అది చూశాకనే మనం నిలబడాలి, మనకు ఓట్లు వేసిన జనం కోసం పనిచేయాలనిపించింది. దాంతోనే మెల్లగా ఫలితాల నుంచి బయటకు వచ్చా. ఆ ఫలితాలు ఎందుకు అలా వచ్చాయి అనేందుకు అనుమానాలు కారణాలు ఏవి ఉన్నా మనకు ఓట్లు వేసిన జనం కోసం ముందు నిలబడాల. సర్వేలు చేయించాం, వాటిలో ఎక్కడ కూడా వ్యతిరేకత రాలేదు, అందువల్లే కాన్ఫిడెంట్గా ఉన్నాం. కానీ ఫలితాలు ఇంకోలా వచ్చాయి. వాటిని చూసినప్పుడు నా పరిస్థితి ఇలా ఉంటే క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బందిగానే ఉంటుంది. మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. నేను బయటకు వచ్చినట్లే మీరు కూడా ఎన్నికల ఫలితాల నుంచి బయటకు రండి, ప్రజలకు పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే కార్యక్రమాలకు సిద్ధం కండి అని నేతలతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందట.
ఇది పరిస్థితి. దీన్ని ఇప్పుడు టీడీపీ పార్టీ కార్యకర్తలు అయితే విచ్చలవిడిగా సోషల్ మీడియాలో భయంకరంగా అద్భుతమైన ట్రోలింగ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏమంటే ఏంటంటే లేటుగా వచ్చింది కదా బయటికి, ఆడియో క్లిప్ వచ్చి ఉంటే కనుక ఆ రోజే మోతమోగి ఉండి ఉండేది. ఇప్పుడు ఈ సమా సభలో సమావేశంలో పాల్గొన్నటువంటి ఏ టీడీపీ పార్టీ నాయకుడు, వైసీపీ పార్టీ నాయకుడు దీన్ని లీక్ చేసినాడు అనమాట. సో ఇప్పుడు ఆయన లీక్ చేయడంతో ఇది ఇలా వైరల్ అవడం అయితే జరిగింది. ఇక మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వచ్చిన తర్వాత ఆయన సడన్గా ఇప్పటి వరకు డైరెక్ట్గా పెద్ద ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించి ఏమి కూడా స్పందించలేదు. ఇది నాకు అర్థం కాలేదు ఈ రోజు వరకు. ఇంతకు ముందు వరకు ఒక ఐదు సంవత్సరాల పాటు అధికార పక్షంలో ఉండి ఈ రోజు వరకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించి స్పందించడం కానీ, కార్యకర్తలకు భరోసా ఇవ్వడం కానీ ఒక్కటి కూడా చేయకపోవడాన్ని చూసిన తర్వాత నాకైతే ఏం అర్థం కాల. నూట యాభై ఒక్క స్థానాలు, దాదాపు రెండు వందల మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా అయిపోయిందని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే కార్యకర్తలకి భరోసా ఇయ్యకపోతే మాత్రం దాని ఇంపాక్ట్ భయంకరంగా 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 పడుతుంది. నేను ఆ రోజే చెప్పిన, ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయినాయో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సొంత పార్టీ కార్యకర్తల్లో సొంత పార్టీ నాయకులతో సభా సమావేశం పెట్టుకోకుండా పోయి ఎవరిని కలిసినాడు? ఐప్యాక్ టీంని కలిసినాడు. ఐప్యాక్ టీం అంటే ఏంటి? డబ్బు కోసం పనిచేసేటటువంటి ఒక సంస్థ అంతే కదా. సో ఒక సర్వే సంస్థ అనొచ్చు, లేకపోతే ఒక ఏజెన్సీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోండి. కానీ వాళ్ళు డబ్బు కోసమే కదా పనిచేసేది, రిపోర్ట్ ఇచ్చేది డబ్బుతోనే కదా. కానీ ఒక పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా డబ్బులు ఇస్తేనే నేను నీ కోసం గ్రౌండ్లో పనిచేస్తా అనుకోడు. డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా, తనకు పథకం అందినా అందకపోయినా నీ మీద ప్రేమతో జెండా భుజం మీద వేసుకుని ఊరంతా తిరుగుతాడు ఒక కార్యకర్త. ఇప్పటి వరకు కార్యకర్తలతో సభలు సమావేశాలు పెట్టుకోవడం కానీ ఏమీ చేయకపోవడం ఏదైతే ఉందో ఇది వైసీపీ పార్టీకి రాబో రోజుల్లో అతిపెద్ద ద దెబ్బగా మారబోతోంది. చెప్తున్నానండి, రాజకీయాల్లో pawan kalyan గారు తీసుకున్నంతగా నాకు తెలిసి ఏ లీడర్ కూడా తీసుకోలేకపోతున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయిన తర్వాత pawan kalyan గారు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి గంట సేపు మాట్లాడినాడు అనమాట. గంట సేపు మాట్లాడినాడు. ఎవరు ఐదార్యపడొద్దు, వెనకడుగు వేయొద్దు, పాతికేళ్ళు దృష్టిలో పెట్టుకుని నేను ఇక్కడికి వచ్చాను, ఎలాంటి సిచ్యువేషన్ నేను ఇక్కడే ఉండి ఫేస్ చేస్తాను, రాజకీయాలు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, అన్నిటి మీద పోరాటం, తొంభై రోజుల పాటు టైం ఇస్తాను, తొంభై రోజుల తర్వాత నేనేంటో చూపిస్తానని చెప్పేసి pawan kalyan గారు చెంచీరుగా నికార్సుగా వచ్చి నిలబడ్డారు. అదే కార్యకర్తలకు ఇచ్చేటటువంటి భరోసా. ఆ రోజున నేను చూసిన జనసేన పార్టీ కార్యకర్తలు ఎంత డీలా పడ్డారు, ఏడ్చినోడు ఏడ్చినాడు, కింద దొల్లినాడు దొల్లినాడు, బాధపడ్డాడు పడ్డాడు, ఎన్ని ఇబ్బందులు పడ్డా కానీ కార్యకర్తల్ని మళ్ళీ లాంగ్ మార్చ్ అని చెప్పేసి వైజాగ్లో ఒకటి చేసినాడు అనమాట. దెబ్బకు మళ్ళీ ఊపు వచ్చేసింది. ఏంది? ఇసుకపై పాలసీ, భవన నిర్మాణ కార్మికులు చచ్చిపోతున్నారు. ఒక్కరోజు pawan kalyan రోడ్డు ఎక్కితే లక్షల మంది జనం రోడ్డు ఎక్కినారు ఆ రోజున.
సింపతి గెయిన్ అయింది, వర్కౌట్ అయ్యింది. తర్వాత jagan ఎక్కడ ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడ నొక్కి పెట్టుకుంటూ వచ్చినాడు అనమాట. ఒక విధానం ప్రకారం ముందుకెళ్ళినాడు అనమాట. ఈరోజు డిప్యూటీ సీఎం అయి కూర్చున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు వచ్చి ఓడిపోయినాడు, ప్రెస్ మీట్ పెట్టినాడు, మాట్లాడినాడు. ఆ రోజు ఈవీఎం ట్యాంపరింగ్ అనొచ్చు, ఏ ట్యాంపరింగ్ అని అనొచ్చు, మాట్లాడినాడు, కార్యకర్తలకు భరోసా ఇచ్చినాడు. గొడవలు జరిగినాయి, ఇబ్బందులు పడుతున్నారు, తట్టుకున్నారు, నిలబడగలరు. ఈ రోజున వైసీపీ పార్టీ కార్యకర్తకి వైసీపీ నేతలు ఇచ్చినటువంటి భరోసా అయింది. ఈ రోజుకి కూడా వాళ్ళ సొంత అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో మా కార్యకర్తలను కొట్టారో, మా కార్యకర్తల ఇళ్ల మీద వచ్చి రాళ్లు రువ్వారో, మా కార్యకర్తలు కార్లు తగలెట్టారో, ఈరోజు మార్గాని భరత్ గారు బయటకు వచ్చి మా కారుని, మా ప్రచార వాహనాన్ని తగలెట్టారు. ఇది పరిస్థితి. కార్యకర్తకి భరోసా ఇవ్వకపోతే మాత్రం, మళ్ళీ చెప్తున్నాను, మీకు అధికారం ఉంటేనే కార్యకర్తకు భరోసా ఇస్తాం, అధికారం లేకపోతే కార్యకర్తకు భరోసా ఇవ్వం, నిలబడం అనేది కనుక ఉంటే మాత్రం భవిష్యత్తులో పార్టీ మనుగడే కష్టతరంగా మారడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లే చెప్తున్నాను కదా, నలభై శాతం వచ్చింది, నలభై శాతం వచ్చింది, నలభై శాతం వచ్చింది అని అంటున్నారు. డబ్బులు పంపకాల ద్వారా నలభై శాతం వచ్చింది, అదే అభివృద్ధి చేసుంటే కనుక యాభై వచ్చి ఉండేది. డెవలప్మెంట్ కావాలి, డెవలప్మెంట్ లేదయ్యా బాబు అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకొని చెప్పినాం. రోడ్లు దరిద్రంగా మారిపోయినాయి అని చెప్పినాం. బస్ ఛార్జీలు విచ్చలవిడిగా పెంచినారని చెప్పినాం. ఒక్క దాని మీద కూడా ఉండదు. మళ్ళీ ప్రత్యర్థి పార్టీలను ఊచకోత కోయడం. సో వీటి కారణాల రీత్యా ఇంత దుర్మార్గమైన రిజల్ట్ని ఎదుర్కోవడం అయితే జరిగి వచ్చిందనమాట. ఏదేమైనప్పటికీ కూడా ఫలితాలు చూశాక హిమాలయాలకు పోదాం అనుకున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఇది మామూలుగా లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ లేపుతుంది. జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, చాలా చక్కగా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కూడా దీని మీద ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి కవర్ చేస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు, జస్ట్ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏదో ఒక బిల్డింగ్ని మాత్రమే కూల్చినట్టున్నారు. ఇంకా సినిమా స్టార్ట్ చేయాలి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ రెడ్ బుక్లు ఓపెన్ చేసి ఇంకా స్టార్ట్ చేయాల. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకో సినిమా ఉంటుంది అనమాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి యాభై మూడు రోజుల పాటు మగ్గిచ్చి సన్నీళ్ళు ఇచ్చి వెస్టర్న్ కమోట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి విధానం వాళ్ళైతే మర్చిపోరు. సో వీటన్నిటికి ఇంకా మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారో, మరి కార్యకర్తల నాయకులను సిద్ధం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ సరే, ఇప్పటికిప్పుడు ఈయన బెంగళూరు వెళ్ళిపోయి కంటికి కనిపించకుండా పోవడం, కార్యకర్తలకి ఇప్పటివరకు అండదండగా లేకపోవడం ఏదైతే ఉందో అది ఆ పార్టీకి పూర్తి స్థాయిలో భవిష్యత్తులో అయినా ఇబ్బందికరంగా మారడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి.